అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 10, 2025 గురువారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రదోష వ్రతం మరియు మహావీర జయంతి మరియు ప్రపంచ హోమియోపతి దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5:55, సూర్యాస్తమయం సాయంత్రం 6:15. తిథి శుక్ల త్రయోదశి రాత్రి 1:01 వరకు. తదుపరి చతుర్దశి. నక్షత్రం పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం 12:57 వరకు. తదుపరి ఉత్తరా నక్షత్రం. యోగం వృద్ధి సాయంత్రం 5:40 వరకు. తదుపరి ధ్రువం. కరణం కౌలవ పగలు 2:23 వరకు. తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం 11:04 నుండి 11:40 వరకు. తిరిగి సాయంత్రం 5:02 నుండి 6:02 వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు. వర్జము రాత్రి 8:44 నుండి 10:28 వరకు. అమృత గడియలు ఉదయం 6:06 నుండి 7:48 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.